Hello everyone, one more mini vlog. ఏంటి ఎవరేమి అని అనుకుంటున్నారా? ఆ హాఫ్ శారీలో ఉంది నేనేనండి. అది ఎప్పటి వీడియో అంటే నా మ్యారేజ్ ముందు రోజు వీడియో. నాకు బ్యాంగిల్స్ వేస్తారు కదా మ్యారేజ్ ముందు రోజు, ఆ వీడియో అన్నమాట. గ్యాలరీలో అలా అలా చూస్తూ ఉంటే ఈ వీడియో దొరికింది, అందుకే పోస్ట్ చేస్తున్నాను.
गोटी आवे गोटी आली गाडी।
After marriage and after pregnancy నేను కంప్లీట్గా చేంజ్ అయిపోయాను. ఎందుకో తెలియదు, మొత్తం కంప్లీట్ చేంజ్ అయినా. అప్పటికి ఇప్పటికీ నన్ను ఎవరు గుర్తుపట్టరు, అందుకే షేర్ చేస్తున్నా ఈ వీడియో. అండ్ వీళ్ళందరూ మా వదినలు, మా అక్క వాళ్ళు అండ్ అన్నయ్య పాపలు అండ్ అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. బ్యాంగిల్స్ పెడుతున్నారు మ్యారేజ్ ముందు రోజు నైట్. ఇలా మా వాళ్ళందరూ కలిసి బ్యాంగిల్స్ పెట్టారు. నార్మల్గా అయితే బయటికి తీసుకెళ్ళి బ్యాంగిల్స్ వేయించుకొని వస్తారు మా దాంట్లో, కానీ నేను టైం వేస్ట్ ఎందుకని నేనే సెలెక్ట్ చేసుకొని అంతా సెట్ చేయించుకొని తీసుకొని వచ్చాను.
బొట్టు మేలే होतो। हर्षल भाई जसे बोट्टू मेलो जो करतो बेचे।
అండ్ ముందు రోజు ఇలా కూర్చోబెట్టి అందరూ బ్యాంగిల్స్ వదినలతో వేయించుకుంటారు కదా ఫస్ట్, అలా అందరితో వేయించుకున్నాను నేను. That's for mini vlog. Thanks for watching. Please do subscribe.